హాయ్ అండి, నమస్తే. సో ఈరోజు ప్రవీణ్ పగడాల గారు పాస్టర్గా మంచి పేరు సంపాదించుకున్నారని చెప్పడంలో సో ఎటువంటి సందేహం ఉండదు. ఎందుకంటే ఈయన చనిపోయినప్పటి నుంచి కూడా మరణానికి సంబంధించి భిన్నమైన అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్న పరిస్థితి. సో అసలు ఎవరు ఈ ప్రవీణ్ పగడాల, అసలు ఆయన ఎందుకు పాస్టర్ వృత్తిలోకి రావడం జరిగింది, సో అతని బయోగ్రఫీ ఏంటో ఒకసారి చూద్దాం. సో ప్రవీణ్ పగడాల గారు, సో ఈయన గురించి వివరాలు అయితే మనకు చాలా తక్కువగా లభిస్తుంటాయి. కానీ ఒక్క సందర్భంలో తాను ఒక సాక్ష్యాన్ని, ముఖ్యంగా చర్చిలో ఒక సాక్ష్యాన్ని చెప్తూ ఉంటారు. ఏమనంటే, నేను క్రైస్తవ మతంలోనికి వచ్చాను, మారాల్సి వచ్చింది, ఏ రకంగా నేను దైవజనుడిగా మారాననే సందర్భంలో తాను చెప్పినటువంటి కొన్ని విషయాలు నేను మీకు చెప్తాను. వాస్తవంగా చెప్పాలంటే ఈయన కడపవాసి. సో కడప దగ్గర ఉన్నటువంటి ప్రొద్దుటూరు ఈయన యొక్క స్వస్థలం కూడా, సో వీళ్ళ అమ్మగారి యొక్క స్వస్థలం కూడా ప్రొద్దుటూరే. వీళ్ళ నాన్నగారి యొక్క తండ్రి ఎక్కడో తెలియదు, కానీ ఈయన చెప్పిన వివరాల ప్రకారం ప్రవీణ్ పగడాల వాళ్ళ ఫాదర్ ముస్లిం, సో వీళ్ళ అమ్మ క్రిస్టియన్. వీళ్ళ ఫాదర్ ముస్లిం, వీళ్ళ అమ్మ క్రిస్టియన్. సో అయితే ఈయన ఎడ్యుకేషన్ మొత్తం కూడా కడప ప్రాంతంలోనే కంప్లీట్ చేయడం జరిగింది. తర్వాత ఈయనకి ఒక బ్రదర్ కూడా ఉన్నారు. సో ఒక బ్రదర్కి ఆ బ్రదర్కి ఒకానొక సందర్భంలో ఒక చిన్న కొట్లాట జరిగింది. సో ఆ కొట్లాట విషయంలో కూడా ఆ బ్రదర్ ఎవరినైతే కొట్టాడో ఆ బ్రదర్పై కూడా ఇతను తిరుగుబాటు చేసి కాస్త గట్టిగా కొట్టి అప్పట్లోనే అల్లరి చిల్లరిగా తిరుగుతూ ఉండేవాడంట, పిచ్చి వేషాలు కూడా వేస్తూ ఉండేవాడు. తర్వాత వీళ్ళ ఫ్యామిలీ, వీళ్ళ నాన్నగారు ఏదైతే ఉద్యోగరీత్యా మరి హైదరాబాద్ రావడం, వీళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా హైదరాబాదులో వీళ్ళ ఫ్యామిలీ మొత్తం కూడా హైదరాబాద్కి షిఫ్ట్ అవ్వడం జరిగింది. వీళ్ళు హైదరాబాద్లోని తిరుమలగిరి ప్రాంతంలో సెటిల్ అయ్యారు. సో ఒక దశలో మొదట్లో ఈయనకి క్రిస్టియన్స్ మీద, మత విశ్వాసాల మీద పెద్దగా ఆసక్తి ఉండేది కాదని చెప్తూ ఉండేవాళ్ళు. ఎందుకంటే ఒక సందర్భంలో రెండు వేల ఆరులో ఒకానొక ప్రాంతంలో ఒకసారి బాప్టిస్ట్ చర్చి దగ్గర ఒక చిన్న మీటింగ్ పెడితే ఆ మీటింగ్ సెమినార్కి వెళ్ళిన ఆయన అక్కడ ఉన్నటువంటి, మొదట్లో చాలామంది కూడా విశ్వాసంలాగా అక్కడ ఉన్నటువంటి క్రిస్టియన్స్ అంతా కూడా హల్లెలూయా అనే పదాలు వాడుతూ ఉంటారు. సో ఆ పదాలు వినడానికి కూడా ఇష్టపడడంట. సో ఈయన మీటింగ్ అటెండ్ అయిన తర్వాత ఒకరోజు అక్కడ ఉన్నటువంటి పాస్టర్ ఒక మత ప్రచారం నిమిత్తం మధ్యప్రదేశ్లో ఉన్నటువంటి ఇండోర్కి వెళ్ళి అక్కడ కాస్త మత ప్రచారం చేయమని ఈయనకి చెప్పడం జరిగింది. సో ఆ సందర్భంలో ఆయన మధ్యప్రదేశ్లోని భోపాల్లో ఉన్న ఇండోర్కి వెళ్ళారు. సో కనీసం అక్కడ మాట్లాడడానికి ఆయనకి హిందీ కూడా రాదు. సో ఆ టైంలో ఇండోర్లో ఒక పాస్టర్ పరిచయం అవ్వడం, ఆ తర్వాత ఆ పాస్టర్ ఇతనికి హిందీ నేర్పించడం, ఎందుకో తెలియదు ఒకానొక రోజు ఈయన అద్భుతంగా పగడా పగడాల ప్రవీణ్ గారు అద్భుతంగా స్పీచ్ ఇవ్వడం, ఆ స్పీచ్ విన్నటువంటి ఆ పాస్టర్ గారు కూడా కన్విన్స్ అవ్వడం, ఆ తర్వాత కొన్ని రోజుల పాటు ఆ పాస్టర్ గారి ఇంట్లోనే మరి ప్రవీణ్ పగడాల గారిని అక్కడే ఉంచుకోవడం, సో ఆ ఇంట్లో ఉన్నటువంటి ఆ పాస్టర్ గారి అమ్మాయిని పెళ్లి చేసుకోవడం, ఆ తర్వాత రెండు వేల ఆరులో మ్యారేజ్ చేసుకున్నాక హైదరాబాదులోని ఎస్పిహెచ్ కాలనీలోకి వచ్చేసి అక్కడ స్థిరపడడం, ఆ తర్వాత మెల్లగా క్రీస్తు యొక్క బోధనలు, క్రీస్తు తత్వం, మత సిద్ధాంతాలు, సో వీటన్నిటికీ కూడా ఇన్ఫ్లుయెన్స్ అయిపోయి నా జీవితం క్రైస్తవ సువార్త చెప్పడానికి పాస్టర్గా ఈ యాక్టివిటీస్ పార్టిసిపేట్ చేస్తారని చెప్పడం జరిగింది. ఆ తర్వాత మత బోధ మీద వచ్చినటువంటి ఆదాయం కాకుండా ఇంకేదైనా ఆదాయం చేయాలి, ఒక వ్యాపార సామ్రాజ్యాన్ని స్థాపించాలని చెప్పేసి ముందు ఒక సాఫ్ట్వేర్ కంపెనీని స్థాపించడం జరిగింది. ఆ తర్వాత బాగా సక్సెస్ అయింది. తర్వాత రిలేటెడ్గా ఒకటి రెండు మూడు సాఫ్ట్వేర్ కంపెనీలు కూడా స్టార్ట్ చేశాడు. కొన్ని వందల మందికి రిక్రూ రిక్రూట్మెంట్ చేశాడు. సో జాబ్ ప్రొఫైల్ కూడా ఏర్పాటు చేసి ఒకవైపు జాబ్ చేసుకుంటూనే మరోవైపు పాస్టర్గా కూడా వెళ్ళి చర్చికి వెళ్ళి బోధ చేస్తూ ఉండేవాడు. సో అయితే ఏదైతే తన తన యొక్క సాఫ్ట్వేర్ కంపెనీ ద్వారా వచ్చిన ఆదాయం ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా తన సొంత లాభానికి కాకుండా వచ్చినటువంటి ఆదాయాన్ని కొంత సమాజ సేవకు వాడాలి, క్రైస్తవ మత వ్యాప్తి కోసం, విశ్వాసాల కోసం కొంత ఉపయోగించాలి, ఎవరైతే అనాథలు ఉన్నారో వాళ్ళకి కూడా కొంత ఉపయోగపడాలని చెప్తూ ఆ రకంగా ఈ తెలుగు రాష్ట్రాల్లో పూర్తిగా ఆయన చేయడం జరిగింది. అయితే మొదట్లో ఆయన ఏమీ లేనటువంటి స్థాయి నుంచి కొన్ని కంపెనీలు పెట్టి కొన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించారని తెలిసింది. అయితే ఈయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. పెద్దమ్మాయి పదిహేడు సంవత్సరాలు, అలాగే చిన్న పాపకి ఫోర్త్ ఇయర్ అని చెప్పేసి చెప్తున్నారు. వీళ్ళు కూడా చిన్నప్పటి నుంచే పూర్తి స్థాయిలో క్రైస్తవ మత బోధనలు, క్రీస్తు సువార్త ప్రచారంలో భాగంగా తమ జీవితాన్ని కూడా సేవలో పెట్టడం జరిగింది. సో మన దగ్గర ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏదేమైనప్పటికీ కూడా ఆయన ఎందుకు ఆదర్శంగా నిలిచారంటే, కేవలం మిగిలినటువంటి పాస్టర్స్ తీసుకుంటే వాళ్ళు కేవలం దశమ భాగాలు వచ్చినటువంటి ఆదాయం మీద తమ జీవితాలను గడుపుతూ ఉంటారు. కానీ వీణ వాటి మీద ఆధారపడకుండా తనకంటూ ఒక ఐడెంటిటీ క్రియేట్ చేసుకొని ఒక యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసి అట్లాగే బైబుల్లో ఉన్నటువంటి విషయాలు కులంకషంగా చదవడం, అలాగే చాలా చర్చా గోష్ఠీల్లో పార్టిసిపేట్ చేయడం, ఇట్లాంటివన్నీ చేసేవాడు. బైబుల్లో కంటెంట్ ఏదైతే ఉంటుందో దాని మీద ఎంతోమందికి వివరణ ఇవ్వడం జరిగేది. సో హిందూ, ముస్లిం, క్రిస్టియన్, సో ఏ మతమైనా కావచ్చు, వాటి గురించి కూడా అందరినీ కూర్చోబెట్టి డిబేట్ చేసేవాళ్ళు. అన్ని వర్గాల మత పెద్దల మీద ఒక పట్టు అంటూ ఉండేది. హిందూ, ఉర్దూ ఇలా అన్ని భాషల మీద కూడా చివరికి పట్టు సాధించగలిగారు. డిబేట్లో కూర్చున్నారంటే అందరికీ సమాధానం చెప్పగలిగే అంత వశీకరణం చేసే విధంగా అతని యొక్క స్పీచ్ అనేది ఉండేది. ఎంత పెద్దవారికైనా సరే సమాధానం చెప్పగలిగేవాడు. సో ఈ విధంగా ఆయన ఎక్కడైనా సరే మీటింగ్ పెట్టారంటే కొన్ని వందల మంది, వేల మంది అక్కడికి చేరేవారు. ఆయన కంటెంట్ మాట్లాడారంటే అద్భుతంగా ఉండేది. సో అయితే ఆయనకి కార్లు కూడా ఉన్నాయి, మంచి ఆస్తులు ఉన్నప్పటికీ కూడా సో ఈయన ఎక్కువగా బైక్ మీద వెళ్ళడం, సువార్త చెప్పుకుంటూ వెళ్ళడం, కార్ అయితే అంత కంఫర్ట్గా ఉండదు కాబట్టి మధ్య మధ్యలో గ్రామీణ ప్రాంతాల్లోకి వెళ్ళేసి వాళ్ళతో కనెక్ట్ అవ్వాలన్నా, సువార్త పరంగా చెప్పాలన్నా, కనెక్ట్ అవ్వాలన్నా కూడా చాలా ఈజీ అవుతుందని చెప్పేసి సో ఈ మధ్య గత నాలుగు సంవత్సరాలుగా కూడా ఆయన బైక్ మీద ఎక్కువగా వెళ్తుండేవాడంట. సో ఈయన ఉండే ప్రాంతం తిరుమలగిరి నుంచి ఆల్మోస్ట్ ఆల్ ఒక సిక్స్ హండ్రెడ్ కిలోమీటర్స్ వస్తుంది రాజమండ్రి. అంటే ఎంత జర్నీయో చూడండి. సో ఈయన బైక్ మీద జర్నీ చేస్తున్నారంటే సో ఈ ఏజ్లో కూడా కనీసం నలభై ఐదు సంవత్సరాల వయసులో కంప్లీట్గా బైక్ జర్నీ చేస్తున్నారంటే అది కూడా రాజమండ్రి దగ్గర ఉన్నటువంటి చాగల్లు దగ్గరికి. సో ఆ ప్రాంతానికి వెళ్ళడానికి అయితే ఒక షెడ్యూల్ అయితే పెట్టుకున్నారని చెప్పుకోవచ్చు. కానీ ఆ దుస్సంఘటన వలన జరిగిన ఈ సంఘటన వలన సో ఆయన గురించి మాట్లాడుకునే అవకాశం ఇలా వచ్చింది. సో బట్ ఏదేమైనప్పటికీ కూడా ఇలాంటి సంఘటనలు జరగకూడదు. అది హత్య జరిగిందా లేకపోతే యాక్సిడెంట్ జరిగిందా, ఏం జరిగింది, సో ఏంటనేది వేచి చూడాలి. సో చాగళ్ళ దగ్గర ప్రచారంలో భాగంగా రావడం జరిగింది. సో ఇది మొదటిసారి ఏం కాదు, ఆయన చాలాసార్లు రాజమండ్రి, కాకినాడ ఇటు ఈ ప్రాంతాలన్నీ కూడా గతంలో కూడా ఈ ప్రాంతాలన్నీ కూడా తిరిగాడు. సో అందులో భాగంగానే ఈయన అక్కడ జరుగుతున్నటువంటి మీటింగ్కి బయలుదేరడం జరిగింది. సో ఏదైనా సరే రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాలకు కొవ్వూరు బ్రిడ్జి దాటిన తర్వాత ఇక్కడ చాలామందికి ఒక సందేహం ఏంటంటే క్రాస్ చేసే దాంట్లో భాగంగా హెడ్లైట్ అప్పటికే లేదు. ఈయన ఎక్కడైతే చనిపోయినటువంటి ఆ ప్లేస్ సీన్ ఏదైతే ఉందో ఎగ్జాక్ట్లీ ఆ ప్లేస్కి ముందు ఆరు కిలోమీటర్ల ముందు ఏం జరిగి ఉంటుందో ఆ సీసీ ఫుటేజీలు అనేది దొరకట్లేదు. సో ఆ C C footage very very ఇంపా important. So దాని గురించి పోలీసు బృందాలు కూడా దర్యాప్తు చేస్తున్నాయి, స్పెషల్ టీం కూడా పనిచేస్తుంది. ఎవరెవరున్నారు ఏంటనేది అద్భుతంగా వర్క్ చేస్తున్నారు. నిన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా దీని మీద స్ప బాగా స్పందించి సో దర్యాప్తుని వేగం చేయమని చెప్పేసి చెప్పారు. ఎందుకంటే ఇది కొంతమంది విశ్వాసాలకు సంబంధించినటువంటి సెన్సిటివ్ మ్యాటర్. అంటే ప్రవీణ్ పగడాల గారు ఒక మతానికి సంబంధించి ప్రచారం చేసినప్పటికీ కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ఈరోజు ఉన్నటువంటి పరిస్థితులు ఏమాత్రం కాస్త బ్యాలెన్స్ లేకపోయినా కూడా పరిస్థితులు మారే అవకాశం ఉంది. సో కాబట్టి ఏ చిన్న అవకాశం లేకుండా కూడా దర్యాప్తు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా నిన్న ఎస్పీ గారు మాట్లాడినటువంటి మాటలు సో ఎంతో హుందాతనంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. సో ఆయన ఆ విధంగా మీడియా ముఖంగా మాట్లాడడం నిజంగా అభినందించాల్సినటువంటి విషయంగా మనం చెప్పుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ కూడా దర్యాప్తు బృందాలు త్వరలోనే మనకైతే పూర్తి విషయాన్ని తెలిపే అవకాశం అయితే ఉందని చెప్పొచ్చు. Okay, thank.
Bharathavanitha T V.